Megastar Chiranjeevi ఎంతో ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ విశ్వంభర. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క మూవీ ఈ సంవత్సరం మోస్ట్ అవార్డెడ్ పాన్ ఇండియా చిత్రాల్లో ఒకటి. ఇక ఇప్పటికే పోస్టర్లు, టీజర్ భారీ అంచనాలే నెలకొల్పాయి. ప్రతిష్టాత్మక మూవీని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్, వంశీ, ప్రమోద్ అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మిస్తూ ఉన్నారు. అయితే తాజాగా ఈ యొక్క చిత్రం నుంచి మ్యూజిక్ ప్రమోషన్ను స్టార్ట్ చేసేశారు మేకర్స్. హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మేకర్స్ ఈ యొక్క చిత్రం నుంచి రామరామను రిలీజ్ చేసింది. ఇక ఇది హనుమంతునికి శ్రీరాముని పట్ల ఉన్న అంచలమైన ప్రేమ, భక్తిని అందంగా చూపించి ఘనంగా నివాళి. ఇక ఈ యొక్క పాట మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క పాటలో మెగాస్టార్ చిరంజీవి ఫుల్ వాయిస్ జై శ్రీరామ్ అనే నినాదాన్ని ప్రతిధ్వనిస్తూ ఉంది. ఇక శ్రీరాముడి సీతా కళ్యాణం వేడుక నేపథ్యంలో యొక్క సాంగ్ విజువల్ ఫీస్ట్లా ఉంది. హృదయాన్ని హత్తుకునే క్షణాల్లో హీరో పవిత్ర ఉత్సవానికి శ్రీ హనుమంతుణ్ణి ఆహ్వానిస్తాడు. ఇక ఈ యొక్క పాటలో భావోద్వేగం, భక్తి, శ్రద్ధను మరింత పెంచుతూ ఈ యొక్క పాట ఓ గ్రాండ్ స్టెప్లా చిత్రీకరించారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. మ్యూజికల్ జీనియస్ ఎంఎం కీరవాణి ఈ యొక్క సాంగ్ను చాలా అద్భుతంగా కంపోజ్ చేశారు. Legendary singer Shankar Mahadevan, singer Lipsika ఈ యొక్క సాంగ్ను ఆలపించడం జరిగింది. ఇక రామయ్య రామజోగయ్య శాస్త్రి ఈ యొక్క సాంగ్ను చాలా అద్భుతంగా రచించడం జరిగింది. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరంజీవి గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, శంకర్ మహాదేవన్ ఆలపించిన విధానం కానీ చాలా అద్భుతంగా ఉంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీ యొక్క గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ మాజీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.